ఏం రా యాడికి పోలేదా?
అడిగి పోలేదు.
నీ పేరేం పేరు?
గురుసామి.
ఏం ఆరాం కూర్చున్నావే?
ఆరాం కూర్చున్నాం, ఏం చేయాలి? వర్షం వస్తుంది కదా, రోజు వర్షం వస్తుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
వర్షం వస్తుంది కదా, రోజు వర్షం వస్తుంది.
ఎవరు?
మరి అరబండ.
ఎక్కడది?
ఇక్కడ కోసి పక్కల.
కోసి పక్కన ఎటు సైడ్ వస్తుంది?
అదే భూసేడు వస్తుంది.
అరే భూ సైడ్ ఎడం సైడ్ కాదురా, అది ఎక్కడ వస్తుంది?
అదే కోసి పక్కల అక్కడ దిద్ది పొలంపేట అటు వస్తుంది.
పెద్ద ఊరు ఏం లేదా?
పెద్ద ఊరు లేదు.
మండలం ఏం సిటీ ఏం లేదు, తెలుదా నీకు? చదువుకోలేదు నువ్వైతే?
చదువుకోలే.
చదువుకోండి ఫస్ట్.
ఏం పనికి వెళ్తావు?
అయ్యి అటాక్ పనికి వెళ్తావు.
ఆటాకి వెళ్తావు. ఎంత ఇస్తారు కూలి?
కూలి 250.
మరి ఎక్కడికైనా వెళ్తారులే సుగ్గిలకి ఎక్కడికైనా?
వెళ్తాం.
ఎన్ని కిలోలు ఏరుతారు పత్తి?
పత్తిగా
పెత్తికి వెళ్తాం కేజీ లెక్క.
కేజీ లెక్క ఎంత కేజీ?
ఫస్ట్ 5 రూపాయలు కేజీ, 6 రూపాయలు కేజీ అట్టు ఇస్తారు.
ఇస్తారు. రోజు ఎన్ని కేజీలు వెళ్తావు నువ్వు?
నా రోజు అంతే 80 50.
50 అంతేనా?
అంతే.
ఎన్ని గంటలకు పోయి ఎన్ని గంటలకు వస్తారు రోజు?
రోజు పొద్దున్న 6 గంటలకు పోయి సాయంత్రం 6 గంటలతో రావాలి.
అదే నువ్వు ఎవరన్నా లవ్ చేస్తున్నా లేదా?
ఇంకా సన్నివేశం అప్పుడు అట్ట.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఇంకా సన్నివేశం అప్పుడు అట్ట.
అబ్బో సన్ వయసు అయితే మరి సన్ వయసు అంటావు, పత్తులకి అక్కడికి వెళ్తావు. పెళ్ళి ఎప్పుడు మరి?
పెళ్లి గురించి వాళ్ళు చూసుకుంటారు కదా, మీకెందుకు?
ఇంకా సన్నోడు వెళ్ళాలి. ఇంకా
సన్నోడు ఇంకా వెళ్ళాలి. ఇంకా ఎన్ని సంవత్సరాలు?
ఇంకా 3 సంవత్సరాలు వెళ్ళాలి.
నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి ఇప్పుడు?
నాకు 15 ఉంటావు, 18 అని ఉంటావు.
15 18 ఉంటాయి అట్లయితే. ఎక్కడికైతే ఏం పని లేదు ఇవాళ.
ఇవాళ పని లేదు.
మరి ఏమన్నా ఉందా లేదా? ఏమన్నా ఇది తాగేది గీగేది అలాంటివి ఏమి అలవాట్లు లేవు?
లేదు లేదు, అలవాట్లు లేదు.
అయితే మంచి కూడా నువ్వు అను. సర్లే అయితే మరి. అప్ప మరి ఏం చేస్తావు? నాన్న కూడా ఆడికి పోలేదు ఆరాము.
నీదా ఎవరు?
మా ఇది అర్లబండ.
మరి కనబడలేదు అక్కడ చూడలే.
ఏ మా గొట్టుకల్లా ఇంట్లో అక్కడ నువ్వు చూసలేవు ఏమో లేదు.
ఎక్కడది అడ్రస్?
అది ఆడగా గొట్టాను చూసలే నువ్వు.
చూడలే.
మరి నీది అర్లబండ అంటే నన్ను చూడలేదు ఎప్పుడు.
నువ్వు కనబడలేదు కదా ఒక బారు.
నువ్వు కూడా నాకు ఎప్పుడు కనపడలేదు అబ్బా.
ఎక్కడ ఏం పెట్టుకెళ్తావు చూడు, ఏం పెట్టుకెళ్తావు అంటే అంటున్నాడు.
ఏం పనికా? మేము సిమెంట్ పనికి వెళ్తాము.
అబ్బో ఎంత ఇస్తారు?
ఏ మాకు 600 ఇస్తారు. ఏమనుకోండి.
అబ్బో మేలు.
మరి వస్తావు నువ్వు, తోలుకొని పోతాము.
అవును మన సాతు.
ఏమి అవుదా?
ఇంకా సన్న పిల్లగాడు కదా.
అవు కదా, మర్చిపోయాను. మరి నాయనకు రా, నీకు ఒక 300 ఇప్పిస్తాను.
సన్న పిల్లగాడు.
ఆడవాళ్ళు పని చేస్తావు నువ్వు, సామాన్లు కడుగుతావు అంతే, ఏం పని చేయొద్దు. వస్తావా? తోలుకపోతాను.
వల్ల
వల్లవా? ఏమి అయ్యలేదా నీ చేత?
సన్న పిల్లాడు కదా.
సన్న పిల్లోడు అవుదులే అయితే మరి.
సర్లే మరి, ఇంకా మనం చెప్పాలి, ఇంకేం లేవా?
ఇప్పుడు ఖాళీగా ఉన్నా అక్కడ వెళ్ళాలి.
ఏ ఎక్కడ లేదు, ఇంకా వాన వచ్చిందిగా.
నా లవర్ గివరు ఉండారా లేదా?
లవర్లు గివర్లే మనకి అలాంటివన్నీ సెట్ కావు.
సెట్ వెళ్ళాలా? ఏ ముందు క్వార్టరా
ఏం అలాంటివి ఏం మనకి బ్యాడ్ హ్యాబిట్లు ఏం లేవు మనకి.
లేవా? ఫ్రెండ్స్లో
ఏ ఫ్రెండ్స్ ఉన్నారు మనకి.
వాళ్ళ
ఏ వాళ్ళు పనికి వెళ్తారు, వాళ్ళు నాతో పాటు వస్తారు పనికి. నీకు ఎవరైనా ఉన్నారా ఫ్రెండ్స్? మీకు ఎవరు?
ఉన్నారు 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 దగ్గర.
ఎంతమంది ఉన్నారు జగ్గి అంటే? ఊరు మొత్తం ఉన్నారా మీ ఫ్రెండ్స్?
ఎవరు మాత్రం లేరులే, ఎవరో ఒకడు ఉంటాడులే.
ఎవడో ఒకడుగా చెప్పాలి. మీ ఫ్రెండ్ ఫోన్ చేయ, మళ్ళీ మాట్లాడదాం.
ఉంటాడు, ఇప్పుడు బిజీలోనే ఉంటాడు.
బిజీలో ఉంటాడు. మీ ఫ్రెండ్ ఏం పని చేస్తాడు?
మనం డిస్టర్బ్ చేయకోక మనము.
అట్లా అయితే మీ ఫ్రెండ్ ఎక్కడ? మీ ఫ్రెండ్
అక్కడ పోయాడు కోసిక.
కోసుకులో ఖాళీగా ఉంటాం మరి. సర్లే పోదాం పా మరి.
కోసికా బెండు లేవు కదా.
బండి అబ్బో దాని మీద వెళ్దాం, దాని మీద అక్కడ కనిపిస్తుంది చూడు.
దాని మీద వెళ్తే నొక్కుతారు జనాలు.
అదే మా బండి అది. ఏ నవ్వితే అమ్మా ఇదిలే పోదాం మనం.
అదే దాని మీద వెళ్తే అప్పుడు వెళ్తాం మరి తలగాతుంది.
ఏ మాదే కొనుక్కొచ్చాం, మొన్నే కొనుక్కొచ్చాం దాన్ని మా 30,000 అది.
30,000 రోజు వెళ్తావా?
మరి ఏ రోజు దాని మీద పనికి వెళ్ళిందేనా మరి.
అమ్మో అది నాన్న ఎక్కుతాపా.
పా అయితే పోదామా? ఎక్కాలి చూడు, నువ్వు భయపడకూడదు. దా పోదాం పా, దా మరి పోదాం దా మరి. ఎక్కాలి నువ్వు దాన్ని ఇప్పుడు.